బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో మహాయాగా ఫౌండేషన్ ద్వారా గర్భిణీలకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టిడిపి నేత దొడ్ల కోదండరామిరెడ్డి, వైద్యాధికారిణి డాక్టర్ పద్మజ, కౌన్సిలర్ శ్రీదేవి పాల్గొని గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం మరియు మందులను అందజేశారు. అనంతరం మహాయాగా ఫౌండేషన్ అధినేత లోకేష్ కు ఇటీవల వివాహమైన సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మజ మాట్లాడుతూ మహాయాగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల 9వ తేదీ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందజేస్తున్నారన్నారు. గర్భిణీలు ఆరోగ్యంగా ఉండాలని ఫౌండేషన్ అధినేత లోకేష్ గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం అందజేయడం జరుగుతుందన్నారు. గర్భిణీ స్త్రీలు రక్తహీనతతో బాధపడుతున్నారని వారికి దొడ్ల కోదండరామిరెడ్డి సహకారంతో ఐరన్ టాబ్లెట్లు ఇచ్చామని తెలిపారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టిన దొడ్ల కోదండరామిరెడ్డికి మహాయాగా ఫౌండేషన్ అధినేత లోకేష్ కి ఆమె ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కోదండరామిరెడ్డి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మహాయాగా ఫౌండేషన్ ద్వారా పౌష్టికాహారాన్ని అందజేస్తున్నామన్నారు. కొన్ని సంవత్సరాలుగా ఫౌండేషన్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. గర్భిణీ స్త్రీలు వైద్యుల సూచనలను తప్పకుండా పాటించాలని సూచించారు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మహాయాగా ఫౌండేషన్ సభ్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రతి నెల 9వ తేదీ యాంటీనేటల్ డే కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆనవాయితీగా ఈ రోజు కూడా అదే 9వ తేదీ కండక్ట్ చేస్తున్నాము. ఈ రోజు మన ఈ యాంటీనేటల్ గర్భవతుల డేకి గెస్ట్ గా వచ్చినటువంటి 20వ వార్డు శ్రీదేవి గారికి మరియు యోగా ఫౌండేషన్ లో మ్యారేజ్ లోకేష్, కొత్తగా మ్యారేజ్ చేసుకున్నటువంటి లోకేష్ దంపతులకు మరియు మనకు ఎప్పుడు మన వెంటే ఉండి మాకు ఏ ప్రాబ్లం వచ్చినా చూసుకునేటువంటి హెచ్డిఎస్ మెంబర్ అయినటువంటి కోదండరామరెడ్డి గారికి మరియు మీడియా వారికి, మా స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మేము ప్రతి నెల ఇలానే జరుపుతూ ఉంటాము. మాకు 70 నుంచి 80 వరకు గర్భవతులు వస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి అంటే ల్యాబ్ టెస్టులు కానీ, ఫస్ట్ ఎగ్జామినేషన్, ల్యాబ్ టెస్టులు, స్కానింగ్ ప్లస్ మెడిసిన్స్ అన్ని ఇస్తా ఉంటాము. దానికి తోడు యోగా ఫౌండేషన్ వారు ఫుడ్ సప్లై చేస్తారు. దానిలో సఫిషియెంట్ గా అంటే గర్భవతికి ఏమేమి పోషకాహారాలు కావాలో అవన్నీ ఉంటాయి. దానిలో ఏంటంటే ఒక గుడ్డు ఇస్తారు, అరటి పండ్లు ఇస్తారు, మరియు వేరుశనగ ముద్దలు, ఫ్రైడ్ రైస్, కర్డ్ రైస్ కూడా ఇస్తారు. ఆ కర్డ్ రైస్ ఎందుకంటే దానిలో విటమిన్ సి ఉంటుంది. అది బ్లడ్ సింథసిస్ కి అంటే రక్తం పెరిగేదానికి సహకరిస్తుంది. అదేవిధంగా మన కోదండరామరెడ్డి గారు బిస్కెట్స్, టానిక్స్ సప్లై చేస్తా ఉంటారు. అసలు ఆయన గురించి చెప్పాలంటే అసలు మాటలు కూడా సరిపోవు, అంత బాగా హెల్ప్ చేస్తా ఉంటారు. ఆ గుణం ఉండేదే అతను మేము మా అదృష్టంగా భావిస్తున్నాము. నాకు ఎన్ని మాటలు చెప్పాలన్నా కూడా సరిపోదు, ఎన్ని మాటలు చెప్పినా కూడా సరిపోదు కోదండరామరెడ్డి గారి గురించి. అది ఇంకా మనకు విష్ you happy married life అమ్మ కొత్త దంపతులకు. ఈ రోజు వాళ్ళకి మేము అంటే యోగా ఫౌండేషన్ మెంబర్ గా ఉన్నారు కాబట్టి ఆయనకి ఆయన మ్యారేజ్ సందర్భంగా హాస్పిటల్లో కేక్ కట్ చేయడం జరుగుతుంది. మంది గర్భవతులు ఇక్కడికి వస్తున్నారంటే అది నా ఒక్క కృషియే కాదు, హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కృషి ఈ ఇక్కడికి వచ్చే గర్భవతుల వెనక చాలా చాలా ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ శానిటేషన్ అయితే ఏమి, స్టాఫ్ అయితే ఏమి, ల్యాబ్ అయితే ఏమి, ఫార్మసీ అయితే ఏమి, డాక్టర్స్ అయితే ఏమి, ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగినంత కృషి వాళ్ళు చేసి మన బుచ్చిరెడ్డిపాలెం హాస్పిటల్ ని స్టేట్ లోనే నెంబర్ 1 లో పెడుతున్నారు. ఇంకా కూడా దానికి సహకరించినటువంటి మన ఆశాలు, ఎక్కువగా బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటున్న ఆశాలు ప్రతి ఒక్క కేసుని మనకే తీసుకొచ్చి టార్గెట్ ను కూడా పెంచుతున్నారు. Thank you అమ్మా మీ అందరికి.
రోజు మహాయోగ ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల జరిగినట్టు ఈ రోజు కూడా కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మహాయోగ ఫౌండేషన్ సభ్యుడైన లోకేష్ మాధవులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారికి హాస్పిటల్ తరఫున కేక్ కటింగ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎప్పుడూ చల్లంగా ఉండాలని, తొందరగా పిల్లా పాపలు కలగాలని కోరుకుంటూ దీవిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన గర్భవతులు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండి ఈ మందులు అవి శుద్ధంగా వాడి, డాక్టర్ వాళ్ళు చెప్పినట్టు మందులు అవి వాడుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు కాన్పులు కావాలని కోరుకుంటున్నాను.